జనసంద్రంలా మారిన జాబ్ మేళా, జాబ్ మేళాకు జాతరలా తరలి వచ్చిన నిరుద్యోగులు. ప్రకాశం జిల్లా దర్శిలో డాక్టర్ gottipati Lakshmi ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాకు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి నిరుద్యోగులు భారీ స్థాయిలో తరలి రావడం చూస్తుంటే నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందో పరిస్థితి అర్థమవుతోంది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే తత్వంతో డాక్టర్ gottipati Lakshmi దర్శిలో జాబ్ మేళా నిర్వహించడం నియోజకవర్గంలోని నిరుద్యోగుల పట్ల వరంగా మారింది. ఈరోజు ఉదయం దర్శిలోని కురిచేడు రోడ్లో గల పీటీఎస్ కన్వెన్షన్లో జరిగిన జాబ్ మేళాకు హైదరాబాద్, వైజాగ్ లాంటి ప్రాంతాల నుంచి నలభై ఒక్క కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన ఈ జాబ్ మేళాలో మొత్తం పదహారు వందల నలభై ఎనిమిది మంది నిరుద్యోగులు హాజరయ్యారు. Tenth, inter, degree, P G, M B A, pharmacy, B Tech తదితర విద్యా అర్హతలున్న నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. మొత్తానికి దర్శి నియోజకవర్గంలో ఒక dynamic leader doctor Gottipati Lakshmi అని ప్రజల్లో టాక్ మొదలయ్యేలాగా డాక్టర్ gottipati Lakshmi పనితీరుతో ప్రజల నుండి ప్రశంసలు వెలువడేలాగా దర్శిలో ఆమె దూసుకెళ్తోందని చెప్పుకోవచ్చు. ఇంతవరకు దర్శికి ఎందరో లీడర్స్ వచ్చారు, పోయారు. కానీ పదవుల కోసం పాకులాడకుండా ప్రజా సేవ కోసమే అంకితమై పనిచేస్తున్న నిజమైన నాయకురాలు డాక్టర్ gottipati Lakshmi అని పలువురు చెప్పుకోవడం చూస్తున్నాం. ఒకవైపు డాక్టర్ వృత్తిలో ఉండి నిరంతరం తన సర్వీస్ అందిస్తూ, మరోవైపు నమ్ముకున్న నియోజకవర్గానికి బాధ్యతగా నిలబడ్డ నియోజకవర్గం కోసం పనిచేయటం నిజంగా ప్రత్యర్థి వర్గాలకు మింగుడు పడని అంశం. డాక్టర్ gottipati Lakshmi దర్శికి వచ్చిన అతి తక్కువ సమయంలోనే అభివృద్ధి పనులు చేపట్టడం ఆమె పనితనానికి కొలమానం. చూస్తూనే ఉండండి bsr news. ప్రతి వార్తా సంచలనం, ప్రతి వార్తలో కావలసినంత జోష్, క్వాలిటీ కంటెంట్తో మాత్రమే మీ ముందుకు వస్తున్న bsr news.
మేము దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి చెప్తూనే ఉన్నాము, అభివృద్ధి ధ్యేయంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. మా కుటుంబం నలభై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు. మేము ఒక మాట ఇస్తే తప్పకుండా అది వారికి ఇచ్చిన విధంగా అది పాటిస్తాము. ఇవాళ ఈ జాబ్ మేళాకి వచ్చిన స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రేపు ఇరవయో తారీఖు వంద రోజులు అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర గారి సహకారంతో ఒక ప్రజా ప్రభుత్వం సాగుతోంది, ప్రజా పాలన సాగుతుంది. అదే స్ఫూర్తితో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీల్లో భాగంగా ఎంతో మంది తల్లిదండ్రులు వచ్చి చెప్పుకున్నారు, ఇట్లా పిల్లలు బీటెక్ చదువుకున్నారు, ఎంబీఏ చదువుకున్నారు, ఏదైనా హెల్ప్ చేయండి అని. అందులో భాగంగానే మేము ఇక్కడ దర్శిలో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది, హెచ్ఆర్ టీంతో జతకట్టి. ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన వివరాలు ఏంటంటే, ఆ టీం వాళ్ళు ఎప్పుడూ దర్శిలో అందుబాటులో ఉంటారు. మేము ఈ టీం ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతను టచ్ చేస్తాము, ప్రతి ఒక్క గడప ఫ్యామిలీ అందరినీ కలుస్తుంటాము. ఆ టీం వచ్చి డేటా కలెక్ట్ చేస్తారు. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ ఫోర్ మంత్స్కి ఒకసారి కానీ ఏర్పాటు చేస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటాము. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని బట్టి మీకు జాబ్స్ వస్తుంటాయి. పాల్గొనండి. మీరు రేపు భవిష్యత్తు భవిష్యత్తు నెక్స్ట్ జనరేషన్ చేతుల్లో ఉంది. మీరందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మేము ఎప్పుడూ ఇక్కడే మీకు అండగా అందుబాటులో ఉంటాము. దర్శి అభివృద్ధికి మేము నిరంతరము కృషి చేస్తాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీ మాదాటి వెంకటేశ్వర గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.